ఇదిగోండి బ్లాక్ బ్యూటీ ఎంత బాగున్నాయి చూడండి. ఇవి వైలెట్ కలర్ కాదండి, మీరు కరెక్ట్గా గమనించండి. ఇక్కడ బ్లాక్ కలర్ వచ్చి ఇక్కడ కూడా వైలెట్ కలర్ వస్తే దీన్ని బ్లాక్ బ్యూటీ అంటామండి. మామూలు వైలెట్ కలర్ వంకాయలు ఏంటి, నల్ల వంకాయలు అంటాం కదా, అవి ఇక్కడ వైలెట్ కలర్ వచ్చి ఇక్కడ గ్రీన్ వస్తుంది. అదే మామూలు నల్ల వంకాయ, మామూలు వైలెట్ కలర్ వంకాయలు. ఇది మాత్రం ఫుల్ బ్లాక్ ఇలాగ వస్తుందండి. ఇది బ్లాక్ బ్యూటీ అనమాట. ఇది గుత్తి వంకాయ చేసుకుంటే చాలండి, ఒక్క వంకాయ ఇలా తినేస్తే చాలు, ఇంకా భోజనం ఇంకా రైస్ కూడా పెట్టుకోకర్లేదు ఆ రోజు, చక్కగా తినేవచ్చు. ఇదిగోండి ఇలా ఉన్నాయి బ్లాక్ బ్యూటీ. ఇవన్నీ లిల్లీ వెరైటీస్. ఇది బ్లాక్ లిల్లీ అటండి ఇది. ఇవన్నీ మామూలు లిల్లీలో వెరైటీస్. క్యారెట్, ఇంకా మొక్కజొన్నలు, ఇదిగోండి మొక్కజొన్న, ఇదిగోండి మొక్కజొన్న వస్తున్నాయి. ఇంకా చాలా పెద్దవి స్వీట్ కార్న్ అండి, ఇది మొక్కజొన్న కాదు, స్వీట్ కార్న్. టమాటో, ఈ కుండీలు ఇదంతా కూడా స్వీట్ పొటాటో అండి, అల్లేసింది మొత్తం స్వీట్ పొటాటో. ఇది ఒక రకం ఫ్రూట్ ప్లాంట్. ఇదండి వీరి గార్డెన్. నాకు ఇంకా అస్సలు నేను చూపించలేనండి, ఇంకా చూపించాలంటే మనం ఆ బయట గార్డెన్ అంతా చూసుకొని ఈ లోపలికి వచ్చాం కదా, ఇంకా ఇక్కడ కూడా ఉందండి. ఇంకా వీళ్ళకి కోరిక ఆశ తగ్గలేదు ఎక్కడ కూడాను. ఇక్కడ కూడా కొన్ని జరబరా వెరైటీస్, క్యారెట్లు ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టారు. ఇంక ఇవన్నీ రీపాట్ చేయడానికి కూడా కొన్ని మొక్కలు తీసుకొచ్చారు. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. అక్కడ రోజు వెరైటీస్ తీసుకొచ్చారు, అవన్నీ కూడా ఇంకా రీపాట్ చేయాలి, ఆన్లైన్లో తెప్పించారట అది. ఇదిగోండి ఇక్కడ హ్యాంగింగ్స్ ఈ విధంగా పెట్టారు చిన్న ఫామ్ హౌస్లోని. ఇవన్నీ మిర్చి వెరైటీస్. డ్రమ్లో క్యారెట్ పెట్టారండి. క్యారెట్ జరబరా స్టార్ట్ అయిపోయిందండి ఫ్లవరింగ్. ఇవన్నీ ఆల్రెడీ ఫ్లవరింగ్ వచ్చి ఇలాగ అయిపోయింది, తొందరగానే వచ్చినాయి వీళ్ళకి. దాన్ని రెడ్ క్యాబేజీ, పసుపుకి గ్రో బ్యాగ్ చూసారా కరెక్ట్గా ఎలా తెప్పించారో, ఈ సైజ్ కరెక్ట్గా ఉండాలండి. ఇందులో కూడా వంగ పెట్టారు. ఇది ఒక దగ్గర ఇలా కుండీలతో చిన్న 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 బకెట్లు కుండీలతో ఈ విధంగా వీళ్ళు ఈ గార్డెన్ ఇక్కడ అరేంజ్ చేసుకున్నారు. టమాటా మాత్రం ఎక్కడ ఇలా ఎడం చేత్తో పడేసినా ఇలా వచ్చేసాయండి. ఇంకో వెరైటీ ఉందండి ఇక్కడ. అబ్బా బాబు ఇంత రెడ్ చెరుకు అండి. మామూలు వైట్ చెరుకు తెలుసు, బ్లాక్ చెరుకు తెలుసు, ఏదో నార్మల్గా ఉంటుంది రెడ్, కానీ చాలా ఎక్కువ రెడ్ కలర్తో ఉంది. అది చెరుకు కాదండో, చెరుకు అనుకున్నాను కానీ అది చెరకు కాదు. కింద గడ చూసి చెరకు అనుకున్నాం. వావ్, ఇది చెరకు కాదండి, రెడ్ మొక్కజొన్న. అది స్వీట్ కార్న్ ఇప్పుడు కలర్స్ వస్తున్నాయి కదా అది. ఇది ఒకవైపు తోట.
ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ చాలా వస్తాయండి ఇలా డ్రాగన్ ఫ్రూట్స్ మాత్రం. యాపిల్ బేర్ అయితే చాలా పెద్ద మొక్క పెరిగింది. ఇది చిన్న మందారాలు దండి వెలుగా. ఫ్రెండ్స్, ఇదిగో ఉదయం మీకు చూపించినప్పుడు వీడియోలో వైట్గా ఉన్నాయి కదా ఈ పూలు, ఇప్పుడు పింక్గా మారిపోయినాయి. ఎన్ని వచ్చాయి చూడండి మందారాలు. చక్కగా వీళ్ళకి మంచి మంచి పక్షులు అన్నీ వస్తాయండి. ఎందుకంటే అన్ని అరేంజ్మెంట్స్ ఇలా చేస్తారు, ప్రకృతిని ఏకంగా వీళ్ళు దింపేశారు కదా. ఇదిగోండి ఇదొకటి. మొత్తం ఒకే ప్రేమలో చూపించలేమండి. ఇదిగోండి కొన్ని లైన్లు. ఇది టోటల్ వ్యూ.
ఇక్కడ గుమ్మం దగ్గర కూడా చిన్న చిన్న టబ్స్లో ఆకుకూరలు, కొత్తిమీర, చక్కగాను మెంతులు అవన్నీ కూడా సీడ్స్ వేసి చాలా బాగా పెట్టుకున్నారండి. చక్కగా మెట్లకి ఇరువైపులా కూడా ఆ టబ్స్ కూడా ఓవెల్ షేప్లో చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇంకా చూడండి కొత్తిమీర చాలా బాగా వచ్చిందండి. ఈ సీజన్లో కొత్తిమీర మాత్రం ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు టెర్రస్ మీద చూడలేదు కదా, ఇప్పుడు దాకా మీరు కిందే చూసారు. టెర్రస్ మీద కూడా ఒక ప్రపంచాన్ని, అక్కడ కూడా పెద్ద ఎక్కువ పెద్ద మేడ అండి ఇది. చక్కగా అక్కడక్కడ చాలా చక్కగా నీట్గా మళ్ళీ ఇక్కడ చెర్రీ టమాటోస్, చాలా రకాల కూరగాయలు అన్నీ పెట్టుకున్నారు. అవన్నీ కూడా చూద్దాం. ఇప్పుడు నేను చక్కగా ఇది హార్వెస్ట్ చేస్తున్నాను కదా, చిన్న చిన్న చెర్రీ టమాటోస్. ఇవి ఏంటనుకుంటున్నారు, భలే ఉంటాయండి ఇవి. ఏం టేస్ట్ అండి బాబా. నేను మధ్య మధ్యలో అసలు ఒకటి ఎలా ఉంటుందని టేస్ట్ చూస్తాను, ఇంకా అక్కడ నుంచి తినాలి తినాలనిపించేస్తూనే ఉంది. ఇంకా చాలా తీయగా ఉందండి. అది పల్లిలో పెట్టుకుని కూర్చొని భోజనం చేసినట్టుగా తినేవచ్చు, అంత టేస్టీగా. ఏంటో మరి సీడ్ ఏంటో తెలియదు, చాలా తీయగా ఉన్నాయి. ఇక్కడ చక్కగా క్యాబేజీ కూడా పెట్టారు టబ్బులో, ఒక 100 రూపాయల టబ్బులో 3, 4 పెట్టారనమాట. చాలా చక్కగా బాగా వచ్చింది. అది మనకి వరల్డ్ కప్తో సమానం కదా, మనం హార్వెస్ట్ చేసిన క్యాబేజ్ ఎంత ముద్దుగా ఎంత బాగుందో. అలాగే ఇంకా మేము బీరకాయ, కాకరకాయలు, బీరకాయలు అంత పొడవున్నాయి ఇవి కాకరకాయలు. కూరగాయలు చూస్తే ముద్దు పెట్టాలనిపించేస్తుంది నాకు మాత్రం, భలే వచ్చాయండి. ఆయన పాదులు మీరు గమనించండి, లాస్ట్ అయిపోయేవి, చాలా క్రాప్ తీసారంట. లాస్ట్ అయిపోయేసరికి ఇంకా లాస్ట్ క్రాప్ కూడా అంతంత పెద్ద సైజు వచ్చేయండి. మరి ముందు ఇంకెలాంటివి కోసారు. ఓ 3 కాకరకాయలు కోసేసాము చక్కగాను. అలాగే ఇందుకు నాలుగో కాకరకాయ చాలా పెద్ద కాకరకాయలు వచ్చినాయి అనమాట. ఒక 2 అయితే కూర అయిపోయేలాగా ఉన్నాయన్నమాట.
ఉన్నాయి కానీ.
అలాగే ఇంకా మిగతా ఇక్కడ బీరకాయలు ఉన్నాయి చూడండి. ఇది కూడా ఇంకా కొత్త పాదు, ఇంకా చిన్న చిన్న వస్తున్నాయి, చిన్న చిన్న మొక్కలు ఇవి, ఇంకా పెద్దగా డెవలప్ అవ్వలేదు కూడా, అయినా కూడా చక్కగా వస్తున్నాయి. వీళ్ళకి ఏ చేతిలో ఏ మహత్యం ఉందో తెలియదండి.
ఏది చూసినా కూడా మంచి మంచి క్రాప్ వస్తున్నాయి, పెద్ద పెద్ద వస్తున్నాయి చక్కగాను. ఇవి ఇంకా పెరుగుతాయి, కాకపోతే ఇంకా లేతగా తెంపుకుంటే బాగుంటాయి పచ్చడికైనా కూరకైనా అనేసి లేతగా తెంపేస్తున్నారు అనమాట. తెంపేద్దాం అనేసి నా చేతే హార్వెస్ట్ చేయించారు అన్నీను. అలాగే ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా ముదిరిపోయినాయి కదా క్లవ్ బీన్స్. వీళ్ళు కూరగాయలు ఎక్కువైపోయి తినలేక క్లవ్ బీన్స్ కూడా వదిలేశారు మొక్కలకి. వదిలేసి అలాగే ఎండిపోయేసరికి ఇది విత్తనాలు సరే ఇవంటే అవునా, అయితే మీరు గ్రూపు పట్టుకెళ్ళండి అమ్మా, మీ మీ చేత్తో మీరు హార్వెస్ట్ చేసి మీకు ఎన్ని కావాలో అన్నీ మీరు పట్టుకెళ్ళండి అనేసి క్లవ్ బీన్స్ సీడ్స్ అన్నీ కూడా నేను ఇలాగని కొంచెం ల్యాడర్ వేసుకుని పైకి ఎక్కి అన్నీ కూడా తీసాను. చక్కగా మనకు ప్యాక్ చేసి మన గ్రూప్కి ఇవ్వడానికి అవి కోసాను అనమాట. గ్రూప్కి పట్టుకెళ్ళిపోమన్నారు. మనకి విజయనగరం హరిత విజయనగరం గ్రూప్ ఉంది కదా, మొక్కల గ్రూపు, గార్డెనింగ్ అందరు టెర్రస్ గార్డెన్స్ అందరం కలిపి పెట్టుకున్న గ్రూపు, దానికోసం మనకు వస్తున్నాను. వీళ్ళు చూడండి కింద ఎంత గార్డెన్ చూసామో, ఇంకా వాళ్ళు తనివి తీరక టెర్రస్ మీద కూడా గార్డెనింగ్ పెట్టేశారు. ఎందుకు సార్ ఇంక ఇదంతా కూడా కింద చాలా ఎక్కువ ఉన్నాయి కదా అనేసి అన్నాను నేను. ఇదిగోండి చాలా వచ్చినాయి చూడండి చక్కగా. ఇవన్నీ చక్కగా పొట్టు తీసేస్తే ఇవన్నీ విత్తనాలే అనమాట. ఇవన్నీ కూడా క్లవ్ బీన్స్ విత్తనాలు. ఇది ఇలాగ నేను కోసాను. తర్వాత ఇంకా పక్కన ఏంటంటే ఇలాగా డ్రాగన్ ఫ్రూట్కి ఈ విధంగా చేయించారనమాట. ఐరన్ స్టాండ్స్ చేయించి ఈ విధంగా పెట్టారు డ్రమ్ముల్లోనే. డ్రమ్ములకి కింద రాళ్ళు పెట్టేసి దాని మీద చుట్టూరు ఇలా హోల్స్ కూడా పెట్టి డ్రమ్ముకి కింద కూడా హోల్ పెట్టారంట. ఐరన్ స్టాండ్ మాత్రం ఈ విధంగా దీనికి అరేంజ్ చేశారు. ఇది పట్టుకుని ఇలా పైకి ఎక్కి కిందకి వేలాడతాయి కదా. అలాగే డ్రాగన్ ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి కానీ డ్రాగన్ ఫ్రూట్ లేదనుకుంటున్నారా? కింద చూసాం కదా గ్రో బ్యాగ్స్లో ఉన్నాయి. ఇక్కడ చూస్తే ఇన్ని డ్రమ్ములు పెట్టేశారండి. ఇంక ఇది పెరిగితే ఇంక డ్రాగన్ ఫ్రూట్ ఇంక మళ్ళీ ఊరంతా తింటారు. వీళ్ళ క్రాప్ ఏంటంటే అండి, వీళ్ళు తిన్న కాడ తినేసి మిగతా ఊరంతా పంచుతున్నారండి. ఇరుగు పొరుగులకి, చుట్టాలకి, ఊర్లో వాళ్ళకి అందరికీను చక్కగా పంచేస్తున్నారు. అలాగే కింద మళ్ళీ వెనక వైపు చూసారు కదా టమాటోస్, ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేయించారు నా చేత. ఎందుకంటే మన గ్రూప్కి డిస్ట్రిబ్యూట్ చేయడానికి, అందుకోసం కోస్తున్నాం అనమాట. కానీ కొయ్యలేమండి క్రాపు, ఇంకా రైతుల్ని కూలీలు పెట్టాలి, అంత క్రాప్ ఉందన్నమాట వీళ్ళ దగ్గర. మనం ఒక్కలం అంటే కొయ్యల మీద పూటక ఆ రోజు ఆ కూరకి ఏదో కోసుకోవాలి తప్ప పండినవన్నీ కోద్దామంటే మాత్రం ఇంపాసిబుల్. ఒక్కొక్కరు కొయ్యలేము, అంత ఎక్కువ క్రాప్ ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి ఒక్కో టేస్ట్ అండి. నేను మీకు గార్డెన్ టూర్లో చూపించాను కదా, తింటూ చూపించాను కదా, ఒక్కో టమాటా ఒక్కో ఫ్లేవర్లో ఉందన్నమాట. సరే అనేసి ఇంకా తను వారి భార్య సౌజన్య, అమ్మాయి, నేను కూడా చక్కగాను ఇలాగ హార్వెస్ట్ చేసాము. ఎల్లో చెర్రీ టమాటా అనమాట ఇది, ఎల్లో కలర్. నాకు పైన కోసింది రెడ్. ఇక్కడ రెండు కూడా కలిపి ఉన్నాయి. <laughs> ఇద్దరం ఏంటంటే చెరొక కలర్ కోద్దామనేసి కోస్తున్నాము. చాలా హార్వెస్ట్లు చేసామండి. అసలు గార్డెన్లో వీళ్ళ గార్డెన్కి వెళ్ళడానికి నేను చాలా బస్సులో చాలా జర్నీ చేసి వెళ్ళాను. టైర్డ్ అయిపోతామేమో, ఎలా ఉంటుందో అనుకున్నాం. కానీ వీళ్ళ గార్డెన్ చూసి, వీళ్ళ క్రాపులు చూసి, హార్వెస్ట్లు చేస్తూ ఉంటే పడిన కష్టమంతా మర్చిపోయి ఇంక మేము చెప్పలేని ఆనందం వచ్చేసింది అనమాట. అంత ఆనందంగా మేము దీన్ని ఎంజాయ్ చేసాము. ఇలా గార్డెన్ మాత్రం నేను చాలా ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్, మీరు కూడా ఎంజాయ్ చేసే ఉంటారు. ఎందుకంటే నేనైతే ఇంతకుముందు నా కళ్ళతో ఇలాంటి గార్డెన్ నేను ఎక్కడా చూడలేదు. చాలా టెర్రస్ గార్డెన్స్ చూశాను, కొన్ని చాలా షూట్ చేశాను. అలాగే యూట్యూబ్లో కూడా మనం చాలా అందరి గార్డెన్స్, అన్ని ఊర్ల గార్డెన్స్ కూడా చూస్తూనే ఉంటాము. కానీ టెర్రస్ మోడల్లో భూమి మీద వీళ్ళు చేశారు, డ్రమ్స్తో భూమి మీద. అలా ఎందుకు చేస్తారు అది కూడా ఒక విషయం అడిగాను నేను, ఎందుకు సార్ ఇలా చేశారు? ఇది కుంకుమ కేసరి టమాటా అండి ఇది. ఎందుకంటే భూమి మీద చక్కగా డైరెక్ట్ పెట్టేవచ్చు కదా, మరి డ్రమ్స్ స్టాండ్స్ ఇవన్నీ కూడా కొంచెం ఖర్చు చేస్తారంటే, లేదమ్మా పిల్లలు ఆడుకుంటూ చక్కగా గార్డెన్లో ఆడుకోవాలంటే ఆ మట్టి బురద వర్షాలు పడినా నెక్స్ట్ అదంతా కూడా చాలా చాలా ఇబ్బందిగా ఉండి పిల్లలు గార్డెన్లో ఆడుకుంటూ పళ్ళు కోసుకొని తినాలి, పక్క మొక్కల మధ్యన పెరగాలి పిల్లలని చెప్పారు. ఆ విషయం చాలా బాగా నచ్చింది. ఇక్కడ కలవపు చూడండి ఎలాగ చక్క విచ్చుకుందండి, ఇలాగ ఎన్ని రేఖలు ఉన్నాయోనండి. అలాగే వీళ్ళ దగ్గర ఒక వెరైటీ కరివేపాకు చూస్తానండి, అది ఏదో పేరు చెప్పారండి, అసలు చెప్పిన పరిచయం చేసినప్పుడు మర్చిపోతున్నాను మళ్ళీ మీకు వీడియో చేసినప్పుడు. చాలా చిన్న చిన్న చిట్టి ఆకులండి, చెట్టు నిండా ఆకులే. చెట్టు కూడా చాలా చిన్నదే చూడండి, ఇంకా పెరగలేదు, ఇంకా పెరుగుతుంది. చెట్టు దగ్గరికి మేము వెళ్తేసరికి స్మెల్ వచ్చేస్తుందండి. అదేదో తెప్పించారట ఆన్లైన్లో అది. అలాగే ఇక్కడ పక్కన మల్బరీ ఒకటి పెట్టారండి కుండీలో, చూసారు ఎంత పొడవుందో ఒక్కొక్క మల్బరీ పండును, చాలా పొడవు ఉంది. పండిపోయి అలాగ అక్కడ ఉన్నాయన్నమాట, చెట్టుకు ముట్టుకుంటే చేతిలోకి వచ్చేసినాయి. ఓకే అండి, ఇంకా మొత్తం హార్వెస్ట్ చేసి అలసిపోయాము, ఇంకా కొయ్యలేను, ఇంకా చాలండి అనేసి అంటే ఇంకేముందండి, సీడ్స్ అన్నీ కూడా చక్కగా ప్యాక్ చేస్తాను తీసుకెళ్ళండి ఆంటీ అనేసి. అమ్మాయి కూడా చాలా అసలు పొద్దున నుంచి మాకు అన్నీ చూపించి మాతోనే హార్వెస్ట్లు చేసి మాతోనే అన్నీ చాలా టైం స్పెండ్ చేసి చాలా చక్కగా మాకు అన్నీ వివరించి వచ్చిన అలసట మర్చిపోయి ఆనందంగా తిరిగి వెళ్ళేలాగా సౌజన్య మహేష్ గారు ఇద్దరూ కూడా చాలా చక్కగా మాకు కోఆపరేట్ చేశారండి. అలాగే వాళ్ళ అమ్మా నాన్నగారులు కూడా అసలు వాళ్ళకి ఎన్ని నమస్కారాలు పెట్టినా కూడా పిల్లల్ని అంత చక్కగా పెంచినందుకు, అలాంటి కోడలు సెలెక్ట్ చేసుకున్నందుకు, ఆ పిల్లలు ఆ కోడలు మనవలు ఆ గార్డెనింగ్లో వాళ్ళు అంత తనివి తీరా వాళ్ళు వర్క్ చేసుకుంటున్నందుకు చాలా చాలా అసలు ఆనందంగా అనిపించింది. ఇప్పుడు ఎవరు ఇష్టపడడం లేదు కదండి గార్డెనింగ్ చేయడానికి, అలాగే వీళ్ళు చేస్తున్నారు. అయితే ఇంకో సర్ప్రైజ్ చూసారా, నాకు ఎప్పటి నుంచో వెతుకుతున్నా, నేను అడవి మామిడి మొక్క నేను ఎప్పటి నుంచో వెతుకుతున్నాను. వాళ్ళు ఏంటంటే ఇది తెప్పించి ఆన్లైన్లో తెప్పించి నాకు రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చారు. చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఆ మొక్క నేను చాలా ఆనందంగా తీసుకున్నాను. తీసుకొని చక్కగా గ్రో చేసి వారు ఇచ్చినందుకు దాన్ని ప్రతిఫలాన్ని నేను పెద్దది చేస్తాను అనేసి తీసుకున్నాను. అలాగే టమాటా వెరైటీస్ అన్నీ కూడా ఇదిగోండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వీడియోలో చూపిస్తాను ఇవ్వండి అంటే ఇలా ఇస్తున్నారు.
ఈ సీడ్స్, టమాటోస్ ఇవన్నీ కూడా హరిత విజయనగరం గ్రూప్ పంచండి అమ్మ అని ఇచ్చారనమాట. అలాగే నేను గ్రూప్లో పంచడానికి ఇవన్నీ నేను జాగ్రత్తగా అవన్నీ నేను బస్సులో తీసుకొని వచ్చాను. అలాగే ఒక జాంకాయ కోసుకొచ్చి ముక్కలు కోసి ఇచ్చారు. సూపర్ అండి, మెత్తగా చక్కగా అంటే చూడడానికి పలకబారినట్టుంది, పండిపోలేదు, కానీ తినడానికి హ్యాపీ, కొబ్బరి ముక్క కొనుక్కుంటూ టకటకమని అలా ఉంది. Thank you అమ్మా ఇవన్నీ ఇంత చేసినందుకు అనేసి. సరే ఇంకా అయిపోయింది. ఇక్కడ ఈ బుడ్డోడు చూసారా, ప్యాక్ చేసేస్తున్నాడు అమ్మమ్మ అమ్మమ్మ అనేసి, అమ్మమ్మ తీసుకెళ్ళండి అనేసి. వాడు కూడా దానకర్ణుడే. <laughs> ఇదిగోండి ఇలా కొంచెం కొంచెం ఇలా ప్యాక్ చేసి ఒక బాక్స్ పెట్టుకొని వచ్చాము. ప్యాకింగ్లో బిజీ బిజీగా ఉన్నారు మా వారు, సౌజన్య, మహేష్ గారు అబ్బాయి, వీళ్ళందరూ కూడాను చాలా చక్కగా ఉన్నారు. మహేష్ గారు కూడా ఒకసారి వీడియోలో కనిపించండి సార్ అంటే ఓకే అమ్మ హాయ్ అని చెప్తున్నారు. చూడండి ఈయన మహేష్ గారు గార్డెన్ మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళ ఇంటి పక్కన ఒక కొండ ఉంది చూడండి. ఆ కొండ మీద రాళ్ళు, అక్కడ దేవతలు వస్తుంటారటండి పూర్వం చెప్పారు. ఒక ఫేస్ని పోలి ఉంది చూడండి ఆ కొండ, కింద రాయి పైన టోపీ పెట్టుకున్నట్టుగా కింద ముక్కు కళ్ళు అన్నీ కూడాను. అలాగే ఇంటి ముందు కూడా ఈ మొక్కలు పెట్టుకున్నారు చూడండి, విపరీతంగా కాకొచ్చి ఒక చెట్టుకే 2 వెరైటీస్ పోస్తున్నాయి. ఇది రెడ్లో ఎల్లో వస్తే ఎల్లోలో రెడ్ వచ్చింది ఫ్లవర్ మధ్యలో. ఇది ఒక వెరైటీ చక్కగా దేవకాంచన, పైన ఇంకా అది పూత రాలేదు. ఆ పక్కనే మళ్ళీ ఎల్లో ఎల్లో మళ్ళీ లైట్గా రెడ్తోని. ఇదండి వీళ్ళ గార్డెను. ఎంత చక్కగా చూడండి, పశువులు తినకుండా ఇలాగ పెట్టుకున్నారు, ఇది మెస్ పెట్టించారు. ఇంకా ఆ పక్కన pure yellow, gold colour yellow అండి, భలే ఉన్నాయండి ఇవి. వీటి పేరు తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీళ్ళ గార్డెన్ అయితే చాలా చాలా నేను ఎంజాయ్ చేశాను, మీరు కూడా ఎంజాయ్ చేసే ఉంటారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడు గార్డెన్ మీరు ఇంతవరకు మొత్తం చూశారు కదా, ఎలా ఉంది ఫ్రెండ్స్? నేనైతే చూపించడానికి అసలు చాలా అసలు ఎంత కష్టం అనిపించిందంటే, ఇన్ని మొక్కలు ఒక్క ఫ్యామిలీ వాళ్ళు ఒక్క చిన్న యూత్ ఇలాగ చేయగలరా అనిపించింది అనమాట. ఇప్పుడు ఎక్కువ గార్డెనింగ్స్ ఎవరు చూస్తున్నామంటే కొంచెం రిటైర్ అయిపోయిన వాళ్ళు, కొంచెం ఖాళీగా ఉన్న వాళ్ళు, ఏం చేయాలో మనకి మనం గార్డెనింగ్ ఎందుకు చేస్తామంటే మానసిక ఉల్లాసానికి, ఆరోగ్యానికి, ఆహ్లాదానికి, మంచి ఆరోగ్యకరమైన క్రాప్ తీసుకోవడానికి గార్డెనింగ్ చేస్తున్నారు. ఈ యూత్ అంతా ఏం చేస్తున్నారంటే ఉద్యోగాల వేటలో ఏవేవో చేస్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం అది జరగలేదండి. నేను చూస్తున్న గార్డెన్స్ అన్నీ మనకి పెద్దవాళ్ళు చేస్తున్న గార్డెనింగ్స్. వీళ్ళు మాత్రం చిన్న వయసులోనే, చక్క చిన్న బాబు కూడా ఉన్నాడు వాళ్ళకి, ఇంత చిన్న వయసులోనే ఇలాంటి వాతావరణాన్ని సృష్టించుకోవాలని, ప్రకృతిని కాపాడాలని, ఇంటిని కాపాడుకోవాలని, ఆర్గానిక్ పంటలు తీయాలనేసి వీళ్ళు తపించి చేస్తున్న వీళ్ళ కృషికి నిజంగా చాలా అభినందించదగిన విషయం అండి. ఇంక నేను చెప్పిన మాటలు చాలా తక్కువ, ఇంకా నేను వాళ్ళకి చెప్తుంది ఒక్క మొక్క ఉదాహరణ అండి ఇది చూడండి.
ఎలా ఉంది ఫ్రెండ్స్ గార్డెన్ అంతా చూశారు కదా. ఈ గార్డెన్ని చూసిన మీరందరూ కూడాను మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ నేను చూపించడానికి మీకు ప్రయత్నం చేస్తాను. ఎక్కడో కదండి, మా విజయనగరం జిల్లాలో మా గార్డెన్స్ అన్నీ మీకు చూపించాలి. ఇలా ఇక్కడ ఉన్న గార్డెన్స్, ఇప్పుడు చేస్తున్న ఆర్గానిక్ ఫుడ్స్ అందరికీ తెలియాలి. ఇవి చూసి ఇన్స్పైర్ అవుతూ మరికొంచెం ముందుకు రావాలి. ఉన్న కాడ కాస్త ప్లేస్లోనైనా సరే గార్డెనింగ్ చేయాలి. ఎంత ప్లేస్ ఉంది, ఇప్పుడు కొంచెం ఎక్కువ ప్లేస్ ఉంది వీళ్ళు చేయగలుగుతున్నారు, తక్కువ ప్లేస్ ఉంది కూడా చూపిస్తున్నాను, అపార్ట్మెంట్ కూడా చూపిస్తున్నాను, అన్ని రకాల గార్డెన్స్ చూపిస్తున్నాను. ఏమి లేదు, పైన టెర్రస్ మీద చేసుకోవచ్చు అనేది నా గార్డెన్ చిన్న ఉదాహరణ. అలాగే ఆ విధంగా నేను ప్రతి గార్డెన్ని మీకు చూపించిన ప్రయత్నం చేస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా మా ఛానల్ ఫాలో అవుతుండండి. మరిన్ని వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. నేను మీ Adilakshmi, Adilakshmi terrace garden channel నుంచి మీ అందరికీ ధన్యవాదాలండి. నేను మరో వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోతున్నారు. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.